Welcome to D six channel. Chalo secretariat super success, కదం తొక్కిన అంగన్వాడీలు. CITU anganwadi యూనియన్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు సెప్టెంబర్ అంటే ఈ రోజున అంగన్వాడీలు కదం తొక్కి చలో సెక్రటేరియట్ను సూపర్ సక్సెస్ చేశారని చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి హైదరాబాద్లోని సెక్రటేరియట్ను ముట్టడికి వివిధ మార్గాల ద్వారా అంగన్వాడీలు వచ్చి ముట్టడికి తీవ్ర ప్రయత్నం చేసి వారి ప్రయత్నంలో మాత్రం సూపర్ సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఏం చెప్పాలంటే anganwadi టీచర్లు వివిధ రకాలుగా అనేక రకాలుగా విజ్ఞప్తులు చాలా సామరస్యపూర్వకంగా చేస్తూనే ఉన్నారు. వారు తట్టుకొని లేని పరిస్థితిలో, విధి లేని పరిస్థితిలో ఈ ముట్టడికి ప్రయత్నించడం జరిగిందని చెప్పేసి CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Jayalakshmi మేడం తెలియజేసడం తెలియజేయడం జరిగింది. అయితే ఎక్కడికక్కడ నిర్బంధం, ఇక్కడ వీళ్ళు ఇరవై ఐదో తారీఖు చలో సెక్రటేరియట్ చేసినప్పటి నుండే ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఎక్కడెక్కడ లీడర్లు ఉన్నారు, ఎవరెవరు ఎలా పోతున్నారు అని చెప్పేసి విషయాలంతా కూడా తీసుకొని కొంతమందిని ఇంట్లోనే వారి ఇంట్లోనే గృహ నిర్బంధనం చేయడం జరిగిందని, అదేవిధంగా వస్తుంటే కూడా ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం జరిగిందని, ఆ విధంగా కూడా తప్పుకొని వచ్చినా కూడా తప్పించుకొని వచ్చినా కూడా హైదరాబాద్లోకి ఎంటర్ కాగానే బస్టాండ్లలో అరెస్ట్ చేసినట్లు, అంతేకాకుండా సెక్రటేరియట్ దగ్గర కూడా ఎక్కడ దొరికితే అక్కడ anganwadi టీచర్లను అరెస్ట్ చేసినట్లు Jayalakshmi మేడము తెలియజేయడం జరిగింది. అయితే అన్ని ప్రాజెక్టుల నుండి సాధ్యమైనంత మేరకు వచ్చి తీవ్ర వాళ్ళు కృషి చేసేసి సక్సెస్ చేయడం పట్ల ఆమె అందరికీ కూడా అభినందనలు తెలియజేసింది. నిజం చెప్పాలంటే anganwadi టీచర్ల సమస్యల పరిష్కారం కోసము కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి వారు కోరుతున్నారు. కనీస వేతనము, ప్రభుత్వ ఉద్యోగుల గుర్తింపు, అంటే వాళ్ళు చెప్పినట్టు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లకు ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పద్దెనిమిది వేల రూపాయలని జీతంగా ఇచ్చి వాళ్ళను స్కేల్ ఇవ్వాలని చెప్పేసి, పిఆర్సీలు ఇవ్వాలని చెప్పేసి, పిఎఫ్, గ్రాట్యుటీ, ఈఎస్ఐ ఇవన్నీ కూడా వసతులు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించే వసతులన్నీ కూడా వాళ్ళు కూడా కల్పించాలని చెప్పేసి వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు. అయితే కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు పార్టీల కంటే శ్రీ పీఠం ఎక్కకముందు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మర్చిపోయి ఈ రోజున ఆ anganwadi టీచర్లను పట్టించుకోవడం లేదని, వాళ్ళ సమస్యలను పరిష్కరించడం లేదనేటువంటి అభిప్రాయాన్ని ఆమె చెప్పడం జరిగింది. అయితే వారు ముఖ్యంగా ప్రధానమైనటువంటి విషయం ఏంటి అని అంటే, anganwadi టీచర్లకి ఇప్పుడు పి ఐసిడబ్ల్యూ ఐసిడిఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ anganwadi టీచర్ల వ్యవస్థని పిఎం శ్రీ అనేటువంటి పథకము, తర్వాత ప్రీ ప్రైమరీ స్కూల్ అనేటువంటివి తీసుకొని వచ్చి ఆ anganwadi టీచర్ల వ్యవస్థని నిర్వీర్యం చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి వారు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. వారి డిమాండ్లకి అంటే పంతొమ్మిది డి డిమాండ్లని ఒక పది రోజుల క్రితమే అన్ని జిల్లాల్లోని అందరూ మంత్రులకి ఒక వినతి పత్ర రూపంలో వారు అందజేయడం జరిగింది. ఇప్పటికే ఆనాడు కూడా చాలా తీవ్ర ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. ఈరోజు కూడా చాలా తీవ్ర ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. అయినా కూడా వెనక్కి పోకుండా వాళ్ళు చాలా ధైర్యంగా పోరాటం చేశారు. ఎక్కడికక్కడ నిలువరించినా కూడా వారు సెక్రటేరియట్ దాకా చేరుకొని సూపర్ సక్సెస్ చేశారనే చెప్పాలి. కనీసం ప్రభుత్వం ఇప్పటికైనా వారి సమస్యలు పరిష్కారం దిశగా ప్రయత్నించాలని చెప్పేసి Jayalakshmi గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే పిఎం శ్రీ తర్వాత ప్రీ ప్రైమరీ స్కూల్ వల్ల మూడేళ్ల నుండి ఆరేళ్ల పిల్లల్ని ప్రభుత్వమే తీసుకొని వెళ్ళి విద్యాశాఖ కింద ఆ ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఏర్పాటు చేసినట్టయితే ఈ anganwadi టీచర్ల దగ్గర ఉన్నటువంటి విద్య పిల్లలందరూ కూడా అటే వెళ్ళినప్పుడు anganwadi టీచర్లకు పిల్లలే లేకపోతే కేంద్రాలు ఎలా నడుస్తాయి, మా ఉద్యోగాలు ఎలా ఉంటాయని చెప్పేసి వారి ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కేసీఆర్ కాలంలో ఈ పోషక పోషణ ఆహారము ఇవన్నీ కూడా ఏ తల్లులకు ఏ లబ్ధిదారులకైతే ఇస్తున్నామో ఆ ఇచ్చే బదులు మనీ ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుంది కదా, అంటే డబ్బుల్ని నగదుని వాళ్ళ బ్యాంకులలో కనుక వేసినట్లయితే ఇక అసలు ఆ సమస్య అంగన్వాడీ టీచర్లు అవసరమే ఉండదు అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా Jayalakshmi గారు తెలియజే తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పుడు అంగన్వాడీలు జనరల్గా చేసేది గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, చిన్నపిల్లలకి పౌష్టికాహారము ఏ విధంగా వాళ్ళకు అందజేయాలని వాళ్ళకు అవగాహన కలుగజేస్తూ వాళ్ళకు ఆ పౌష్టికాహారాన్ని ఇచ్చేటువంటి పని చేపడుతున్నారు. అయితే అంతేకాకుండా చిన్నపిల్లలకు మినిమం బేసిక్స్ చదువులో కూడా ఇంగ్లీషు ఏబిసిడీలు కానీ తెలుగు వాళ్ళు కానీ ఇవన్నీ బేసిక్స్ అన్నీ నేర్పించి వాళ్ళు అంటే స్కూల్కు పోకముందు నేర్పించే పనులన్నీ కూడా నేర్పించే చదువు అంతా కూడా సాధ్యమైనంత వరకు నేర్పిస్తున్నారు. మరి ఇప్పుడు పిఎం శ్రీలో ప్రీ ప్రీ ప్రైమరీ స్కూల్స్లో కూడా ఇప్పుడు విద్యా వాలంటీర్లను పెట్టి ఒక ఆయాన్నిచ్చి అవి నడిపిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది కదా. మరి ఆ విద్యా వాలంటీర్లకు ఇచ్చే డబ్బులు, ఆ ఆయాలకు ఇచ్చే డబ్బులు, అంటే హెల్పర్స్కి ఇచ్చే డబ్బుల్ని అవే మాకిస్తే మేము ఇంకా సంతోషంగా పనిచేస్తాం కదా అని చెప్పేసి వారు తెలియజేయడం జరుగుతుంది. వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు నిజం చెప్పాలంటే. ఎందుకనంటే మా పనే వాళ్ళకి అప్పచెప్పడం ఎందుకు, మాకు ఎక్స్ట్రా పనులు బిఎల్ఓ లాంటి పనులు అప్పచెప్తున్నారు. దాన్ని మాకు మేం చేసే పని కన్నా మేము వేరే పని మాకు అప్పచెప్పి మా పని వేరే వాళ్ళకి అప్పచెప్పడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. అంతేకాకుండా ఈ ఎఫ్ఆర్ఎస్ అనేటువంటిది, ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ అనేటువంటిది కూడా చాలా తీవ్ర ఇబ్బందుల్ని గురి చేస్తుంది anganwadi టీచర్లని. ఎందుకనంటే ఫేస్ రికగ్నిషన్ అనేటువంటిది అంటే ఒక ఒక లబ్ధిదారికి మనం ఆ పోషక ఆహారం అందజేయాలంటే ఫేస్ రికగ్నిషన్ ద్వారా అప్లోడ్ చేసి లో ఆ యాప్లో అప్లోడ్ చేసిన తర్వాతనే అది ఓకే అయితేనే అప్పుడు ఆ పోషకాహారాన్ని అందజేయాల్సి ఉంటుందన్నమాట. అయితే గర్భిణీ స్త్రీలు గర్భం దాల్చక ముందు ఉన్నటువంటి ముఖ కవలికలు గర్భం దాల్చి డెలివరీ అయినాక కొంత మార్పు వస్తుంది కనుక ఆ ఫేస్ రికగ్నిషన్ కూడా ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా అసలు అవి చేయడం కోసం ఈ యాప్స్లో అప్లోడ్ చేయడం కోసం కూడా ఒకప్పుడు వీళ్ళకి అందజేసిన ఫోన్స్ ఏంటంటే టూ జీ ఫోన్స్. ఆ టూ జీ ఫోన్స్ ఊర్లలో అంటే నెట్వర్క్ సరిగ్గా ఉండక, అది నెట్వర్క్ కనెక్ట్ కాక అది కొంత ఇబ్బందులు ఏర్పడడం జరుగుతుంది. మరి ఫైవ్ జీ ఫోన్స్ ఇవ్వాలి దాని గురించి. మరి అసలు ఎఫ్ఆర్ఎస్ అనేటువంటి సిస్టమే తీసేయాలి. అంతకుముందు మేము అందజేసినాం కదా, ఎట్లాంటి నిజంగా ఎవరైనా కనుక అవకతవకలు పాల్పడితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ మొత్తం anganwadi టీచర్ల కోసము ఈ ఎఫ్ఆర్ఎస్ని పెట్టడం అనేటువంటిది కరెక్ట్గా దాన్ని ఒకటి తొలగించాలి అని చెప్పేసి వారు తీవ్రమైనటువంటి డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా మన జీవో ఎనిమిదిని కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి వారు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ పెండింగ్ ఇరవై నాలుగు రోజులటువంటి సమ్మెకాలం ఈ పెండింగ్ శాలరీ కూడా ఇవ్వాలని, తర్వాత మినీల అంటే మినీ anganwadi టీచర్ల పదకొండు నెలల పాటు ఉన్నటువంటి పెండింగ్ ఎరియర్స్ని వాటిని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి వారు తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారు. ఇది ఓవరాల్గా పరిస్థితి. అయితే ఎన్ని జిల్లాల నుండి కూడా వచ్చిన వీరి పోలీసులు ఎక్కడికక్కడ ఎంతమంది పోలీసులు ఆపినా కూడా ఎక్కడనో ఒక దగ్గర నుండి వాళ్ళు తప్పించుకొని వచ్చి, అంటే ఒక రోజు ముందుగానే హైదరాబాద్కి చేరుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఈ రోజు మార్నింగ్ చేరిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే మన CITU anganwadi యూనియన్ తరఫున చాలామంది పాల్గొన్నారు. Jayalakshmi మేడము ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంగా గారు, అదేవిధంగా జనగాము ప్రాజెక్టు నుండి అంజుమ్ రామతార పాలకుర్తి ప్రాజెక్టు నుండి ఉన్నారు. అదేవిధంగా కొడకండ్ల ప్రాజెక్టు నుండి మెహమూదా వీళ్ళందరూ కూడా ఉన్నారు. చాలా ప్రాజెక్టుల నుండి కూడా అందరూ కూడా చాలా ధైర్యంతో ఈ పోరాటాన్ని చేశారనే చెప్పాలి. చాలా సూపర్ సక్సెస్ అనే చెప్పాలి. ఒక రకంగా ప్రభుత్వము ఎన్ని రకాలుగా చర్యలు తీసుకున్నా, ఆపాలని చర్యలు తీసుకున్నా కూడా సెక్రటరీ దాకా పోయి వాళ్ళ వాయిస్ని మాత్రం ఖచ్చితంగా వినిపించారనే చెప్పాలి. ఈ సందర్భంగా అంటే anganwadi టీచర్లని ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి ఒక రకమైనటువంటి నిర్బంధానికి గురి చేశారని చెప్పాలి. కొంతమందిని సైదాబాద్ పోలీస్ స్టేషన్లో పెట్టి మళ్ళీ అక్కడికి మళ్ళీ చాలామందిని తీసుకొస్తున్నారన్నటువంటి ఇన్ఫర్మేషన్ రాగానే మళ్ళీ సైదాబాద్ నుండి నాంపల్లి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. అయితే ఎంతకీ వదిలిపెట్టకపోతే మళ్ళీ వాళ్ళు గేట్లు ఎక్కి బయటికి దుంకుదామని కూడా వాళ్ళు anganwadi టీచర్లు ప్రయత్నించడం జరిగింది. తర్వాత ఆ పోలీస్ వాహనంలో వెళ్తుంటే రమణ అనేటువంటి anganwadi టీచరు స్పృహ కోల్పోయింది. ఇట్లాంటి విషయాలు అంటే ఇట్లాంటి సంఘటనలు కూడా జరిగినాయి. అంటే సొమ్మసిల్లి పడిపోయి అంటే అసలు తీవ్ర ఒత్తిడికి గురి చేయడం జరిగింది. అయినా కూడా ఇక్కడ anganwadi టీచర్లు భయపడలేదు. భయపడకుండా వాళ్ళు సమ్మెను మాత్రం, ధర్నాన్ని మాత్రం, ముట్టడిని మాత్రం చాలా సక్సెస్ఫుల్గా చేసిందనే Jayalakshmi మేడం మేడం గారు తెలియజేయడం జరిగింది. అందరికీ కూడా వారు యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేశారు. ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలని, లేకపోతే ఇంకా ముందరెట్లు తీవ్రమవుతుందని చెప్పేసి ఈ సమ్మె, ఈ ధర్నా ఇవన్నీ కూడా చాలా తీవ్ర రూపం దాలుస్తాయని చెప్పేసి ఆమె ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వ అంటే సీఎం కానీ, సీఎం ప్రతినిధులు కానీ, లేదా మంత్రి గారు కానీ anganwadi యూనియన్ పెద్దలతో మాట్లాడి సమస్యలను పరిష్కరించే విధంగా సానుకూలంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆమె విజ్ఞప్తి చేయడం జరిగింది.